అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు ఈ వీడియో ద్వారా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో మీరు జాబ్ అనేటువంటిది సాధించాలి అంటే కంటెంట్ పరంగా చూస్తే ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మాత్రమే మనకు ప్రామాణికం. మిగిలినటువంటి పోటీ పరీక్షల పరంగా చూసుకుంటే ఒక అథెంటిక్ మెటీరియల్ అనేటువంటిది ఉండదు. కానీ మన డిఎస్సి పరంగా చూస్తే ఖచ్చితంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలపై మాత్రమే మనకు క్వశ్చన్స్ అనేటువంటివి వస్తాయి. కాబట్టి టెక్స్ట్ బుక్స్ అనేటువంటివి చదివే విధానంలో కూడా మీకు మార్పు అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే రెగ్యులర్గా అందరూ ఫోకస్ చేసేటువంటి ఏరియాస్ పైన ఎగ్జామినర్ ఫోకస్ చేయట్లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడ ఫిల్టర్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎగ్జామినర్ అభ్యర్థి యొక్క అవగాహనను పరీక్షించే విధంగా ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మనం ఎస్సీఈఆర్టీ పుస్తకాలు చదివేటువంటి విధానం అనేటువంటిది మారాలి. ఎస్సీఈఆర్టీ పుస్తకాలను ఏ రకంగా చదవాలి అనేటువంటి అంశం పైన ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా రెగ్యులర్గా మన వాట్సాప్ గ్రూపు అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్స్లో షేర్ చేస్తూ ఉన్నాను. దాని యొక్క లింక్ అనేటువంటి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కనుక చూసుకుంటే అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మీకు పిన్ చేసి పెడతాను. అక్కడ దానిపైన బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అక్కడ మీరు ఫ్రీ కంటెంట్ అంతా కూడా రెగ్యులర్గా పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నటువంటి వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఎస్సీఈఆర్టీ పుస్తకాలు చదవడానికి సంబంధించి ఒక మాట ప్రతిసారి నేను చెప్తా ఉంటాను. అదేంటి అంటే మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి మొదలు పెట్టుకొని చివరి అట్ట చివరి అక్షరం వరకు ప్రతి అంశాన్ని మనం చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే అభ్యర్థి యొక్క అవగాహనను ఎగ్జామినర్ పరీక్షిస్తున్నాడు కాబట్టి ప్రశ్న అనేటువంటిది ఎక్కడి నుంచైనా రావచ్చు. ఇక్కడ చాలామంది ఇక్కడ చూసుకుంటే నేను ఎగ్జాంపుల్గా ఆరో తరగతికి సంబంధించినటువంటి సోషల్ టెక్స్ట్ బుక్ అనేటువంటిది అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో కనుక చూసుకుంటే అభ్యర్థులు అంటే మీరు లెసన్లోకి వెళ్ళే పాఠ్యాంశాన్ని చదవడానికంటే ముందు ఎన్ని అంశాలని మిస్ చేస్తారో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకుంటే మొదటి అట్టలో కనుక చూసుకుంటే ఇక్కడ క్లియర్గా మనకు ఒక అంశం కనిపిస్తున్నది. అదేంటి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రచురణ హైదరాబాద్ అనేటువంటిది ఉన్నది కదా, ఏ పేరుతో ఈ పాఠ్య పుస్తకాలను విద్యార్థులకు అందిస్తుంది అని అడగడానికి కూడా మనకు అవకాశం అనేటువంటిది లేకపోదు. ఇక్కడ చూసుకుంటే విద్యార్థుల వికాసానికి ప్రభుత్వ కానుక అనేటువంటి పేరుతోనైతే ఈ రకంగా పాఠ్య పుస్తకాలకైతే పాఠ్య పుస్తకాలని మనకు ప్రభుత్వం అనేటువంటిది అందజేస్తున్నది. కాబట్టి ఇక్కడ నుంచి కూడా ప్రశ్న అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది లేకపోదు. గతంలో కనుక చూసుకుంటే ఉచిత పంపిణీ అనేటువంటిది అయితే ఉండేది, కానీ ఇప్పుడు చూసుకుంటే అది మారింది. అదేంటి అంటే విద్యార్థుల వికాసానికి ప్రభుత్వ కానుక అనేటువంటి పేరుతోనైతే విద్యార్థులకైతే మనకి పాఠ్య పుస్తకాలు అనేటువంటివి అందిస్తున్నారు. దాని తర్వాత నెక్స్ట్ పేజ్లోకి వెళ్ళగానే ఇక్కడ చూసుకుంటే చాలామంది అంటే అన్ని అంశాలని చదవాలంటే పనికిరానటువంటి అంశాలని కాదండి, ఇవన్నీ మనం చదవాల్సినటువంటి అవసరం లేదు. మనకి ఎగ్జామినేషన్లో క్వశ్చన్ రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియాస్ని మాత్రమే చదవాలి, ఇవన్నీ కాదు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నెక్స్ట్ ఇంకో పేజీలో కనుక చూసుకుంటే అంటే నెక్స్ట్ పేజీలోని అట్ట తిప్పగానే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అనేటువంటి దానికి సంబంధించిన పరిధిలో కనుక చూసుకుంటే చైల్డ్ లైన్ ఫౌండేషన్ అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఏ శాఖ పరిధిలోకి చైల్డ్ లైన్ ఫౌండేషన్ అనేటువంటిది వస్తుంది అని కూడా మనకి ఇక్కడ ప్రశ్న అనేటువంటిది రావచ్చు. ఇక్కడ చూసుకుంటే మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, దీనికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. వీటికి సంబంధించి అంశాలు ఇచ్చి కూడా దీనికి సంబంధించి సరైనవేవి సరికానివేవి అని కూడా మనకు అడగడానికి అయితే అవకాశం అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ క్లియర్గా కొంత జూమ్ చేసి కనుక చూసుకుంటే ఈ చైల్డ్ లైన్ నంబర్ పైన కూడా మనకు ప్రశ్నలు అనేటువంటివి చాలాసార్లు అడిగినరండి. ఈ child line help line number ఏది అని ఇక్కడ వన్ జీరో నైన్ ఎయిట్ అనేటువంటిది గుర్తుపెట్టుకుంటే కొంత ఇబ్బంది అవుతుంది. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు చూడండి, పది తొమ్మిది ఎనిమిది. ఈ రకంగా మనకు డిక్రీజింగ్ ఆర్డర్లో గుర్తుపెట్టుకుంటే సులభంగా గుర్తుంటుంది. పది తొమ్మిది ఎనిమిది ఈ రకంగా వన్ జీరో నైన్ ఎయిట్ అనేటువంటిది ఏంటి, చైల్డ్ లైన్ నంబర్ అండి. ఇక్కడ దీనికి సంబంధించి ట్యాగ్ లైన్ కూడా మనకు అడగడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఏది నైట్ అండ్ డేనా, లేదంటే డే అండ్ నైటా, ఎవ్రీ డేనా, ఈ రకంగా అడగడానికి అవకాశం అనేటువంటిది లేకపోదు కదా. ఎందుకంటే ప్రతిసారి మనకు ఆ ఏ సెషన్లో ఏదో ఒక సెషన్లో దీనిపైన ప్రశ్న అనేటువంటిది అయితే అడుగుతున్నారు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ చైల్డ్ లైన్ పైన కూడా మనకు ప్రశ్న అనేటువంటిది రావచ్చు. ఏ శాఖ పరిధిలో ఉంటుందని కూడా అడగవచ్చు. ఇక్కడ ఇందులో ఉన్నటువంటి అంశాలను స్టేట్మెంట్లుగా ఇచ్చేసి మనకు ప్రశ్న అనేటువంటిది అయితే ఇవ్వచ్చు. కాబట్టి దీన్ని కూడా ప్రతి అంశాన్ని ఈ రకంగా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియాస్ని అయితే ఫోకస్ చేయాలి. ఇక్కడ దీని యొక్క ట్యాగ్ లైన్ కనుక చూసుకుంటే నైట్ అండ్ డే అండి. నైట్ అండ్ డే అంటే ఇవి అందరూ చదవరు, ఇవి అందరూ చదవరు, చాలామంది వీటిని వదిలిపెడతారు. కాబట్టి ఇలాంటి అంశాలను కూడా మనం చదివిన తర్వాత కనుక చూసుకుంటే ఖచ్చితంగా వీటి నుంచి మనకు ప్రశ్న పడింది అంటే మనం ముందు వరుసలో ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అందరిలాగా మనం చదివితే వాళ్లకు మనకు డిఫరెన్స్ అనేటువంటిది ఏముంటుంది చెప్పండి. ఖచ్చితంగా ఇలాంటి అంశాలపైన కూడా మనం ఫోకస్ చేయాలంటే అట్ట మొదటి పేజు, దాని తర్వాత దాని నెక్స్ట్ పేజీలోనే ఇన్ని అంశాలు అనేటువంటి మనకు ఉన్నాయి. చాలామంది వీటిని నెగ్లెక్ట్ చేస్తారు. ఈ అంశాలను మీరు గుర్తుపెట్టుకోండి, వీటిని కూడా తప్పకుండా చదవాల్సిందే. ఇంకొంతమందిగా ఇవి కూడా ఏమన్నా చూసుకోవాలని అంటున్నారు, గవ్వన్నీ ఎందుకండి? ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావడానికి అవకాశం ఉన్నవి మాత్రమే చూడండి, ఇవన్నీ కాదండి, ఉపాధ్యాయ సూచనలు ఇవన్నీ కాదు. కాబట్టి మొదటి అట్ట మొదటి పేజీ నుంచి చివరి అట్ట చివరి పేజీ వరకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావడానికి ఉన్న అవకాశం ఉన్నటువంటి అంశాలను మనం చూడాలి. ఈసారి కొత్తగా టెక్స్ట్ బుక్స్లో కనుక చూసుకుంటే మనకు జాతీయ గీతము, వందే మాతరము, ప్రతిజ్ఞతో పాటు మన యొక్క రాష్ట్ర గీతాన్ని కూడా మెన్షన్ చేసి అయితే ఇస్తున్నారు. దానికి సంబంధించి క్లియర్గా వాళ్ళ రచయితలకు సంబంధించిన పేర్లను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మన యొక్క రాష్ట్ర గీతాన్ని రచించింది ఎవరంటే అందెశ్రీ. ఇక్కడ ప్రతిజ్ఞకు సంబంధించి కూడా చాలా మందికి తెలియకపోవచ్చు, ఎవరు రాసిందంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు అయితే రాయడం అయితే జరిగింది. అంటే నెక్స్ట్ అంటే లెసన్లోకి ఎంటర్ కాకముందే మనకి ఎలాంటి అంశాలు ఉన్నాయి జాతీయ గీతానికి సంబంధించి, అదేవిధంగా వందే మాతరానికి సంబంధించి, ఈ రకంగా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనకు ప్రశ్నలు అనేటువంటివి కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఇక దాని తర్వాత ఇక్కడ నుంచి మనకు రెగ్యులర్గా ప్రశ్న రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా అండి. ఇక్కడ లెసన్లోకి ఎంటర్ కాకముందే మనకి ఇన్ని అంశాలు అనేటువంటివి ఉన్నాయి. భారత రాజ్యాంగ పీఠికకు సంబంధించినటువంటి అంశాల్లో చూసుకుంటే భారతదేశ ప్రజలమైనటువంటి మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి ఇక్కడ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన రాజ్యాంగ పరిషత్లో ఎంపిక చేసుకుని శాసనముగా రూపొందించుకున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాము అనేటువంటి దానిలో కనుక చూసుకుంటే రెగ్యులర్గా మనకి ఈ పేటికలో ఉన్నటువంటి ఈ భారతదేశానికి సంబంధించినటువంటి సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర ఈ రకమైనటువంటి రాజ్యాంగం మనం అంటాం కదా, దీనికి సంబంధించినటువంటి పదాల వరుస క్రమం అనేటువంటిది అడగడానికి మనకు ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి ఏరియా. దాని తర్వాత గ్రూప్ ఫోర్లో ఏమడిగిందంటే ఇవి రెగ్యులర్గా అడుగుతారు కాబట్టి ఇది కామన్ అయిపోయింది. ఇక్కడ ఏమడిగిందంటే గ్రూప్ ఫోర్లో ఈ రకంగా ఈ రకమైనటువంటి కింద నెక్స్ట్ ఉన్నటువంటి వీటికి సంబంధించినటువంటి ఆర్డర్ అనేటువంటిది అడిగినారు. గ్రూప్ ఫోర్లో ఎవరైనా రాసిన వాళ్ళు, మొన్నటి గ్రూప్ ఫోర్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఐడియా ఉంటుంది. ఎంతసేపు మనం ఎక్కడ ఫోకస్ చేస్తామంటే సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర ఈ వీటిపైనే ఫోకస్ చేస్తాం. ఓకే, ఇవి అందరూ చదువుతారు, మనం కూడా చదువుతాం. కానీ మనం ఇంకా లోతుగా వెళ్ళేసి ఈ క్రమాన్ని కూడా చదువుకున్నాం అనుకోండి, సాంఘిక, ఆర్థిక, రాజకీయ, న్యాయ, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం ఈ రకమైనటువంటి అంశాల మీద కూడా గ్రూప్ ఫోర్లో మనకు క్వశ్చన్ అడిగినారు. కాబట్టి వీటిని కూడా మనం నేర్చుకోవాలి. ఈ నెక్స్ట్ సీక్వెన్స్ని కూడా నేర్చుకోవాలి. ఈ మొదటి సీక్వెన్స్ని మీరు ఈజీగా నేర్చుకోవడానికి నేను గతంలో రెగ్యులర్గా చెప్పాను, ఎస్ఎస్ఎల్పిజి అనేటువంటి ఎస్ఎస్ ఎల్పిజి అనేటువంటి కోడ్ని గుర్తుపెట్టుకోండి. సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర ద్వేషంగా మనకు మనమే ఈ రాజ్యాంగాన్ని అయితే నిర్మించుకున్నాం కాబట్టి ఈ రకమైనటువంటి క్రమాన్ని ఈ కోడ్తో గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే మనం లెసన్లోకి వెళ్ళడానికంటే ముందే ఎన్ని అంశాలని మనం వదిలేసి వెళ్తున్నాము. లెసన్ వెనకాల కూడా మనకు లాస్ట్ అట్టపైన కూడా కొన్ని అంశాలు అనేటువంటివి ఉంటాయి. సైన్స్ ఇన్స్పైర్కి సంబంధించిన అంశాలు కానీ సైన్స్ అయితే ఈ రకంగా ఉంటాయి. కాబట్టి ఇలా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యమైనటువంటి అంశాలపైన కూడా మనము ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఇక లెసన్ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా కొంతమంది కొన్నింటిని వదిలిపెడతారండి, వాటిని కూడా మనం ఇప్పుడు చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ సిక్స్త్ సోషల్లో చూసుకుంటే సెకండ్ లెసన్ కనుక చూసుకుంటే ఇందులో అన్ని అంశాలని అంటే రెగ్యులర్గా అందరూ చదివేటువంటి అంశాలు కనుక చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే మనకు కొలంబస్ కనుక చూసుకుంటే ఇటలీకి చెందినటువంటి అన్వేషకుడు పద్నాలుగు వందల తొంభై రెండు ప్రాంతంలో భారతదేశాన్ని చేరుకోవాలని యూరప్ నుంచి బయలుదేరాడు. దాని తర్వాత ఇవన్నీ అక్షాంశాలు, రేఖాంశాలు, దాని తర్వాత మిగిలినటువంటి ఇక్కడ మనకు భూమి మీద ఉత్తర దక్షిణ ధ్రువాలు మంచుతో కప్పి ఉండడం ఉండడం అనేటువంటిది ఆసక్తికరంగా లేదు. ఉత్తర ధ్రువంలో గడ్డ కట్టినటువంటి మహాసముద్రం ఉంటుంది, దాన్ని మనం ఇక్కడ చూసుకుంటే ఆర్కిటిక్ మహాసముద్రం అనేటువంటిది అయితే అంటాము. అదేవిధంగా మరొకటి విపరీతంగా కురిసినటువంటి మంచుతో నిండి ఉంటుంది, దీన్ని అంటార్కిటికా మంచు కవచం అనేటువంటిది అయితే అంటారు. ఇది అందరికీ తెలిసినటువంటి అంశాలే, ఇవన్నీ కూడా అందరూ చదివేటువంటి అంశాలే. ఇక్కడ చూసుకుంటే మనకు ఇలాంటి అంశాలపైనే కాకుండా ఇక్కడ చూసుకుంటే అక్షాంశాలు, రేఖాంశాలు ఇవన్నీ కూడా చదువుతారు, అందరితో పాటు మనం చదువుతాం. కాబట్టి మనకంటూ కొంత స్పెషల్ అనేటువంటిది ఉండాలి. ఒకవేళ ఎగ్జామినేషన్ లోతుగా వెళ్ళేసి ప్రశ్న అనేటువంటిది ఇచ్చిండు అనుకోండి, ఖచ్చితంగా మనం చేయడానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ ఇదే లెసన్లో క్లియర్గా ఇచ్చిండు చూడండి, ఇక్కడ మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అని. ఇక్కడ చూసుకుంటే మనకు కొన్ని అంటే ఈ మనకు ఉన్నటువంటి గ్లోబుని కనుక చూసుకుంటే ఈ రకంగా ఉత్తరార్ధగోళము, దాని తర్వాత నెక్స్ట్ ఇది ఉత్తరార్ధగోళము, నెక్స్ట్ దక్షిణార్ధగోళము, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇది పశ్చిమార్ధగోళము, ఇక్కడ చూసుకుంటే మనకు పూర్వార్ధగోళం ఈ రకంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఖండాల పరంగా చూసుకుంటే మనకు ఇది ఉత్తర అమెరికా, ఇదేంటి ఉత్తర అమెరికా, ఇది దక్షిణ అమెరికా, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇది యూరప్ అండి, అందరికీ తెలిసిందే యూరప్. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇది ఆసియా, ఇది ఆసియా. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఇది ఆఫ్రికా, ఇది ఆఫ్రికా ఖండము. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇది అంటార్కిటికా ఖండం అండి, అంటార్కిటికా ఖండము. ఇది ఆస్ట్రేలియా ఖండము, ఇది ఆస్ట్రేలియా ఖండం. ఇక్కడ చూసుకుంటే ప్రశ్న అనేటువంటిది మనకి ఏ రకంగా రావడానికి అవకాశం ఉన్నదో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకుంటే మనకు ఇది ఉత్తరార్ధగోళం. ఉత్తరార్ధగోళంలో ఉన్నటువంటి ఖండాలు ఏవి, లేని ఖండం ఏది అని కూడా అడగవచ్చు. ఇక్కడ ఏమున్నాయి? ఇక్కడ ఉత్తర అమెరికా ఉన్నది, దక్షిణ అమెరికా ఉన్నది, యూరప్ ఉన్నది, ఆసియా ఉన్నది, ఆఫ్రికా అనేటువంటిది కూడా ఉన్నది. కాబట్టి ఈ రకంగా లేని ఖండం ఏది అని అడగవచ్చు. ఇక్కడ చూసుకుంటే భూభాగం కంటే జలభాగం అనేటువంటిది ఎక్కువగా ఉన్నటువంటి ఖండం ఏది అంటే ఇక్కడ చూసుకుంటే క్లియర్గా మనకు కనిపిస్తున్నది మనకు దక్షిణార్ధగోళం అండి. ఇక్కడ ఖండం కాదు, దక్షిణార్ధగోళం. ఏ అర్ధగోళంలో భూభాగం కంటే జలభాగం అనేటువంటిది ఎక్కువగా ఉన్నది అంటే దక్షిణార్ధగోళంలో మనకు ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే దక్షిణార్ధగోళంలో ఉన్నటువంటి ఖండాలు ఏవి? ఇక్కడ ఇది దక్షిణ అమెరికా, దాని తర్వాత ఆఫ్రికా. ఇక్కడ చూసుకుంటే కొన్ని ఉంటే ఈ రకంగా మనకి ఏర్పడదు. ఏది భూమధ్య రేఖగా అనుకుంటే భూమధ్య రేఖ వెళ్ళేటువంటి ఖండాలు కనుక చూసుకుంటే ఇక్కడ మనకు దక్షిణ అమెరికా, దాని తర్వాత మనకు ఆఫ్రికా, దాని తర్వాత ఆసియా అండి. ఆసియాకు సంబంధించి కింద ఈ రకంగా ఉన్నటువంటి వాటి నుంచి అయితే వెళ్తుంది. కాబట్టి ఈ రకంగా దాని తర్వాత మనకు దక్షిణార్ధగోళంలో ఉన్నటువంటి ఖండాల పరంగా చూసుకుంటే ఆస్ట్రేలియా, దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇది అంటార్కిటికా. అంటే దక్షిణార్ధగోళంలో ఉన్నటువంటి ఖండాలు ఏవి అని ఇది నైన్త్లో దీనికి లింక్డ్గా ఉన్నటువంటివన్నీ కూడా ఉత్తరార్ధగోళంలో ఏముంటాయి, దక్షిణార్ధగోళంలో ఏముంటాయి, దాని తర్వాత తూర్పు అర్ధగోళంలో ఏముంటాయి. ఈ తూర్పు అర్ధగోళాన్ని మనం ఏమంటాము అంటే పూర్వార్ధగోళము అంటాం. ఏమంటాం సార్? పూర్వార్ధగోళము అని అని పిలుస్తాం. కాబట్టి ఈ రకంగా ప్రతి అంశాన్ని మనం క్లియర్గా నేర్చుకోవాలి. ఈ పూర్వార్ధగోళంలో ఏ ఖండాలు ఉన్నాయి, ఏ ఖండాలు లేవు, ఈ పశ్చిమార్ధగోళంలో ఏ ఖండాలు ఉన్నాయి, ఏ ఖండాలు లేవు. ఇక్కడ నేను మన టెస్ట్ సిరీస్లో టెట్కు చేసినప్పుడు కూడా ఇక్కడ నుంచి ప్రశ్న అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే నేను ఏమడిగినా అంటే భారతదేశం అనేటువంటిది ఏ అర్ధగోళంలో ఉంది అని అడిగాను. అక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చినా అంటే ఇక్కడ నేను ఉత్తరార్ధగోళం అనేటువంటిది ఇచ్చిన, దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే దక్షిణార్ధగోళం అనేటువంటిది ఇచ్చిన, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు పశ్చిమ అర్ధగోళం అనేది ఇచ్చిన, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఏది కాదు అనేటువంటిది ఇచ్చిన. ఇక్కడ దాని ఆన్సర్ ఏమవుతుంది? ఉత్తరార్ధగోళం. ఇది డైలీ టెస్టుల్లో ఇచ్చిన. దాని తర్వాత గ్రాండ్ టెస్ట్లో ఏమి ఇచ్చిన అంటే ఇక్కడ ఉత్తరార్ధగోళం అనేటువంటిది ఇవ్వలేదు, పూర్వార్ధగోళం అనేటువంటిది ఇచ్చిన.
పూర్వార్ధగోళం అనేటువంటిది ఇచ్చిన పూర్వార్ధగోళం అనేటువంటిది ఇచ్చినప్పుడు ఈ తూర్పు వైపు ఉన్నటువంటి అర్ధగోళాన్ని మనం ఏమంటాము అంటే పూర్వార్ధగోళం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే యాక్చువల్గా మనకు భారతదేశానికి సంబంధించినటువంటి లొకేషన్ కనుక చూసుకుంటే ఈ రకంగా డివైడ్ చేస్తేనేమో మనకు ఈ రకంగా పశ్చిమ, దాని తర్వాత నెక్స్ట్ తూర్పు అర్ధగోళాలుగా మన భా భూగోళాన్ని డివైడ్ చేస్తే మన భారతదేశం అనేటువంటిది తూర్పు అర్ధగోళంలో ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ రకంగా భూమధ్య రేఖ పరంగా డివైడ్ చేసిందనుకోండి, ఉత్తర దక్షిణ అర్ధగోళాల పరంగా డివైడ్ చేసిందనుకోండి, ఇక్కడ చూసుకుంటే భారతదేశం అనేటువంటిది మనకు ఉత్తర అర్ధగోళంలో ఉంటుంది. అంటే భారతదేశానికి సంబంధించిన ఉనికి అని ఇచ్చేసి ఉత్తర పూర్వార్ధగోళాలు అనేటువంటివి ఇచ్చిందనుకోండి, మనకు ఆ రకంగా ఇవి రెండు కూడా ఆన్సర్స్ అనేటువంటివి అయ్యేటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఇలా ప్రతి అంశం పైన మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలామంది లాస్ట్లో ఉంటుంది వదిలేస్తారు. ఎంతవరకు మీరు చదివారో ఒకసారి క్లియర్గా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది వదిలేసేటువంటి అంశం. ఇలా చాలా అంశాలు అనేటువంటివి ఉంటాయి. నెక్స్ట్ మూడో లెసన్ కనుక చూసుకుంటే ఈ రకంగా మనం చదువుతూ ఉండేటువంటి సందర్భంలో రెగ్యులర్గా అందరూ చదివేటువంటి అంశాలు మనం నివసిస్తున్నటువంటి భూమి సమతలంగా కానీ ఏకరీతిగా కానీ లేదు, అనేక రూపాల్లో ఎత్తుపల్లాలుగా ఉంది. ఈ రకంగా మనం హైలైట్ చేసుకుంటూ చదువుతూ ఉంటాం ప్రధానమైనటువంటి అంశాలని. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి మూడు రకాల భూస్వరూపాలు అనేటువంటి మనకు ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, వీటి గురించి మనం చదువుతాం. చదివిన తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ చదివిన తర్వాత చాలామంది, నేను రెగ్యులర్గా చాలాసార్లు ఈ ప్రశ్న అనేటువంటిది మనకు యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేయడం జరిగింది. చాలామంది నల్గొండ అని పెడుతున్నారు, నల్గొండ అనేటువంటిది పెడుతున్నారు. ఇక్కడ క్లియర్గా పటం నుంచి మనం తీసుకున్న క్వశ్చన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దేవరకొండ కొండలు, దేవరకొండ కొండలు అనేటువంటివి ఏ జిల్లాలో ఉన్నాయి? ఇక్కడ చూసుకుంటే ఈ థర్డ్ లెసన్లో ఉన్నటువంటి మ్యాప్ పాయింటింగ్లో కనుక చూసుకుంటే దేవరకొండ కొండలు ఎక్కడ ఉంటాయి సార్? యాదాద్రి భువనగిరిలో ఉంటాయి. ఇక్కడ మ్యాప్ అనేటువంటిది కూడా మీరు క్లియర్గా చూడవచ్చు, మీకు నమ్మకం లేకుంటే. ఇక్కడ చూసుకుంటే తెలంగాణ మ్యాప్ని కనుక చూసుకుంటే మనకి ఇక్కడ ఉన్నటువంటిది కనుక చూసుకుంటే యాదాద్రి భువనగిరి క్లియర్గా మనం చూడవచ్చు. ఈ రకంగా యాదాద్రి భువనగిరిలో మనకు దీనికి సంబంధించినటువంటి దేవరకొండ కొండలు ఉంటాయి. ఇక్కడ మనకు పటంలో ఇచ్చేసి ఈ రకంగా క్లియర్గా ఇచ్చిండ్రు. సాత్మల కొండలు ఎక్కడ ఉంటాయి? ఆదిలాబాదు. నిర్మల్ కొండలు ఎక్కడ ఉంటాయి? నిర్మల్లో ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ అనంతగిరి కొండలు కనుక చూసుకుంటే వికారాబాద్లో ఉంటాయి. కానీ ఇక్కడ మనము స్పెషల్గా చూసుకుంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిండు చూడండి. ఇక్కడ భువనగిరి, భద్రాచలం, సిద్దిపేట, మంథని, మంచిర్యాల, షాద్నగర్, సిరిసిల్ల, చెన్నూరు, కామారెడ్డి, వికారాబాద్ అనేటువంటి అంశాలు మెన్షన్ చేసిండు. అవి ఎగువ హద్దులో ఉంటాయి, అంటే ఎగువ తెలంగాణలో ఉంటాయా దిగువ తెలంగాణలో ఉంటాయా అని అడిగిండ్రు. ఇక్కడ ఎగువ తెలంగాణ పీఠభూమి కనుక చూసుకుంటే మనది తెలంగాణ పీఠభూమి ప్రాంతంలో ఉంటుంది. ఎగువ తెలంగాణ అంటే మన తెలంగాణకు సంబంధించినటువంటి పశ్చిమం వైపు ఉన్నటువంటి భాగాన్ని మనం ఏమంటామంటే ఎగువ తెలంగాణ అని అంటాము. అదేవిధంగా మిగిలినటువంటి భాగం ఇక తూర్పు అనద్దండి, ఇక మిగిలినటువంటి భాగం పశ్చిమం వైపు ఉన్నటువంటివన్నీ కూడా మనకు ఎగువ తెలంగాణ పీఠభూమిలోకి అయితే వస్తాయి. మిగిలినటువంటివన్నీ కూడా మనకు దిగువ తెలంగాణ పీఠభూమిలోకి అయితే వస్తాయి. ఇలా ఈ అన్ని అంశాలను మీరు క్లియర్గా తెలంగాణ మ్యాప్ పైన మనము ఖచ్చితంగా పట్టు ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ ఇక్కడ దేవరకొండలకు సంబంధించిన లొకేషన్ అనేటువంటి చూసినాం కదా, చాలామంది నల్గొండ అనుకుంటారు, దేవరకోట అనలేదు, దేవరకొండ కొండలు అని అడగడం అయితే జరిగింది. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. క్లియర్గా చూడండి, ఇక్కడికి వెళ్ళి నేను రెగ్యులర్గా ఈ ప్రశ్న అనేటువంటిది అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ అనంతగిరి కొండలు అనేటువంటివి చూసినాం, వికారాబాద్లో ఉంటాయి. దేవరకొండ కొండలు కనుక చూసుకుంటే మనకు ఇంతకుముందే చూసాం కదా, ఎక్కడ ఉంటాయి? యాదాద్రి భువనగిరిలో ఉంటాయి. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ నిర్మల్ కొండలు నిర్మల్లో ఉంటాయి. సిర్నపల్లి కొండలు కనుక చూసుకుంటే నిజామాబాద్లో ఉంటాయండి. నిజామాబాద్లో సిర్నపల్లి కొండలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ఇందులో నుంచి ఇవి ఎక్కువ మంది చదవడానికి అవకాశం ఉండదు. మిగిలినటువంటి ఈ రెగ్యులర్ టాపిక్స్ అనేటువంటివి అందరూ చదువుతారు. అట్లా కాకుండా ఎగ్జామినర్ డిఫరెంట్గా మనం ఫిల్టర్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఆ రకంగా ఆలోచిస్తే కనుక మనకు దెబ్బ పడుతుంది. కాబట్టి ప్రతి అంశాన్ని మనం ఆల్రెడీ చదువుతున్నాం, ఇదంతా చదివిన తర్వాత గీ ముక్క చదవడానికి మనకు వచ్చిన కష్టం ఏంది, నష్టం ఏంది. కాబట్టి ప్రతి అంశాన్ని మీరు క్లియర్గా చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. మళ్ళీ డిఎస్సి రాకపోవచ్చు, ఇదే చివరి డిఎస్సి అనేటువంటి ఉద్దేశంతోనే మీరు చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అట్లా అట్లా చదివితేనే మనకు ఖచ్చితంగా ప్రతి అంశం పైన అవగాహన అనేటువంటిది ఏర్పడడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ప్రశ్న ఎట్లిచ్చినా కూడా మనం ఆన్సర్ చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి టైం అనేటువంటిది చాలా సఫిషియంట్ టైం అండి. ఖచ్చితంగా మనకు మార్చి ఎండింగ్ వరకు ఈ ఎలక్షన్స్ అనేటువంటివి అయిపోతే ఏప్రిల్ అదేవిధంగా మేలో మనకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేటువంటిది డిఎస్సికి సంబంధించి వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఉన్నటువంటి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇలా ప్రతి అంశాన్ని చదివితే మనకు ఉన్నటువంటి టైం అనేటువంటిది సరిపోతుందా, సఫిషియంట్ టైమేనా కాదా అనేటువంటిది మీరు క్లియర్గా ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి టైంని సద్వినియోగం చేసుకోండి. టెట్కు చదివినటువంటి వాళ్ళు ఎగ్జామ్ రాసి మళ్ళీ అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ డిఎస్సికి యథావిధిగా చదువుతున్నటువంటి వాళ్ళు పాయింట్ వన్లలో మిస్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పరుగు పంద్యాన్ని అలానే కంటిన్యూ చేస్తున్నారు. మీరు పక్కకు తప్పుకుంటే ఒక్క అడుగు వెనక్కి వేసినా కూడా ఆమడ దూరం మీరు జాబుకు దూరం అవుతారు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ మీరు రెగ్యులర్గా కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే దసరా కల్లా మీరు ఉద్యోగాల్లో స్థిరపడడానికి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి ఆ అంశాన్ని అంటే పాజిటివ్గా, ఇప్పుడు మీ గురించి నెగిటివ్గా మాట్లాడి ఎన్ని రోజులు కూర్చుంటావు, ఎన్ని రోజులు చదువుతావు, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనం స్వీట్ అనేటువంటిది ఇస్తే వాళ్ళ మొహం ఏడబెట్టుకుంటారో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం వాళ్ళని ఏమీ అనాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మన గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకునేటువంటి ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి వాళ్ళకు, అంటే రామ్ గోపాల్ వర్మ ఒక మాట చెప్తాడండి, మన గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకునేటువంటి వాళ్ళ గురించి ఆలోచించేంత టైం నాకు లేదు అంటాడు. చాలా అద్భుతమైనటువంటి అంశం. అంటే మన గురించి నెగిటివ్గా మాట్లాడుకునేటువంటి వాళ్ళ గురించి అనవసరంగా ఆలోచించొద్దు అనేటువంటి నేపథ్యంలో. కాబట్టి చాలామందికి చాలా రకాల ఇబ్బందులు అనేటువంటివి అయితే ఉంటాయి. అంటే హౌస్ వైఫ్స్కి ఇంట్లో కొంత ఇబ్బంది, అన్నీ చూసుకోవాలి, కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేయరు, అలా చాలా రకాల అంశాలు ఉంటాయి. మిగిలినటువంటి పెళ్లి కాని వాళ్ళు అయితే కనుక అమ్మాయిలు అయితేనేమో పెళ్లికి సంబంధించిన అంశాలు, పెళ్లి కాని అబ్బాయి అబ్బాయిలదైతే అది వర్ణనాతీతం అండి ఇది. కాబట్టి రకరకాల అంశాలు అనేటువంటి ముడిపడి ఉన్నాయి. కాబట్టి అందరూ ఇంతకుముందు ఇప్పుడు జాబుల్లో స్థిరపడినటువంటి వాళ్ళంతా కూడా ఇలాంటి కష్టాలు అనుభవించి వాటిని అన్నింటినీ పక్కకు నెట్టేసి ఇలా వాళ్ళ గురించి మాట్లాడినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసే స్వీట్లు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం కూడా అదే పొజిషన్లో ఉండాలి అంటే ఈ ట్రాక్ని ఈ రకంగానే కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి అంశాన్ని మీరు క్లియర్గా చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత నైన్త్ క్లాస్లో మనకు సముద్రాలకు సంబంధించినటువంటి కంప్లీట్ డాటా అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే చాలామంది ఈ సముద్రాలకు సంబంధించినటువంటి అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ కూడా మనకు అడగడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఈ మహాసముద్రాలు మొత్తంగా మనకు ఐదు అనేటువంటివి ఉన్నాయి. పసిఫిక్ మహాసముద్రము, అట్లాంటిక్ మహాసముద్రము, హిందూ మహాసముద్రము, అంటార్కిటిక్ మహాసముద్రం, దీన్నే దక్షిణ మహాసముద్రం అనేటువంటిది అంటాము, ఆర్కిటిక్ మహాసముద్రం. ఈ ఐదు సముద్రాలకు సంబంధించినటువంటి ఆరోహణ క్రమము, అవరోహణ క్రమము అనేటువంటిది కూడా అడగచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలామంది రాసేటప్పుడు పసిఫిక్ మహాసముద్రము, దాని తర్వాత హిందూ మహాసముద్రం అని రాస్తారు. కానీ ఇక్కడ చూసుకుంటే పసిఫిక్ తర్వాత అట్లాంటిక్ అంటే సీరియల్ ఆర్డర్లో రాసుకుంటే తర్వాత హిందూ మహాసముద్రం, దాని తర్వాత అంటార్కిటిక్ మహాసముద్రం, దాని తర్వాత ఆర్కిటిక్ మహాసముద్రం. దీనికి సంబంధించి కూడా నైన్త్ క్లాస్లో ఇది లింక్ టాపిక్సే ఖచ్చితంగా మనము అన్నీ చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా రేపు లేదంటే సండే టైం ఉంటుంది కాబట్టి ఆ రోజు క్లియర్గా మీకు అన్నీ రెడీ చేసుకొని అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మండే నుంచి మీకు రెగ్యులర్గా మన యొక్క యూట్యూబ్లో టెస్టులు కూడా మీకు స్టార్ట్ అవుతుంది, ఎక్స్ప్లెనేషన్తో గతంలో లాగా కూడా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎవరు కూడా అధైర్యపడకండి. ఖచ్చితంగా మీరు డిఎస్సి ప్రయాణంలో ముందుకెళ్ళడానికి మన ఛానల్ అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగానే ఉంటుంది. ఖచ్చితంగా ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ రకమైనటువంటి సర్వీస్ అనేటువంటిది అయితే ఇస్తున్నాను. గతంలో నేను ఒక మూడు నెలలు అయితే నేను నేను కూడా ప్రిపరేషన్లో ఉండడం వల్ల అయితే ఆ సర్వీస్ అనేటువంటిది అందించలేకపోయాను. కానీ ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏమీ లేదు కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్గా మీ తోడైతే నేను ఉండేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రకంగా ప్రతి అంశాన్ని మీరు చదవండి. ఆ నేపథ్యంలోనే వీడియో అనేటువంటిది అందించాను. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే తెలుగు పరంగా చూసుకుంటే మనకు తెలుగులో కూడా అట్ట మీద ఉన్నటువంటి అంశాలపైన కూడా మనకు ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. అంటే టైటిల్ పేజెస్ ఎగ్జాంపుల్గా ఇది కొత్త బుక్స్ అండి. అకాడమీ బుక్స్ కనుక చూసుకుంటే నూతన పాఠ్య పుస్తకాలు చదివే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి ఉన్న ఓకే పెద్దగా మార్పులు జరగలేదు, కానీ అంతకంటే తక్కువ ఉన్నాయి ఉంటే కనుక పక్కకు పెట్టేసి కొత్త పుస్తకాలు చదివే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి కంపేర్ చేసుకోండి. కొత్త పుస్తకాలు ఎవరి దగ్గర ఉంటే రెండు వేల ఇరవై ఒకటి కనుక ఆ ప్రాంతంలో ఉంటే మిగిలినటువంటి పుస్తకాలతో కంపేర్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ అండర్లైన్ చేసుకోవాలి, అవన్నీ ఉంటే తలకాయ నొప్పి. పెద్దగా మార్పులు జరగలేదు కానీ కొన్ని కొన్ని మార్పులు అనేటువంటివి జరిగినాయి, వాటిని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. కొత్త పుస్తకాలు ఇరవై రెండు ఇరవై మూడు తర్వాత ఈ రకంగా ఇరవై రెండు ఇరవై మూడు కానీ దాని తర్వాత కానీ చదివితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈజీగా మీరు మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఈ కొత్త పుస్తకం టైటిల్ పైన చూసుకుంటే వీళ్ళనైతే మెన్షన్ చేయడం జరిగింది. భద్రాచల రామదాసు, వానమామల వరదాచార్యులు, పల్లా దుర్గయ్య వీరికి సంబంధించి మనం ఖచ్చితంగా చూసుకోవాలి. ఇక నవవసంతం అనేటువంటి పేరుతో మనకు ఆరవ తరగతి తెలుగు అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. తెలుగు పరంగా చూసుకుంటే మనకు మొదటగా ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ క్లాస్ అనేటువంటి దాని నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడ జాబిలి అనేటువంటి సిరీస్తోనైతే మొదలవుతుంది. జాబిలి వన్ అంటే ఒకటో తరగతి, టూ అంటే రెండో తరగతి, త్రీ అంటే మూడో తరగతి, ఐదు అంటే జాబిలి ఐదు అంటే ఐదో తరగతి. తర్వాత ఇక్కడ ఆరు, దాని తర్వాత ఏడు, ఎనిమిది. ఆరో తరగతిని నవవసంతం వన్ అంటారు.
ఏడో తరగతిని కనుక చూసుకుంటే నవవసంతం టూ అంటారు. ఎనిమిదో తరగతిని కనుక చూసుకుంటే నవవసంతం త్రీ అనే పేరుతోనైతే మనకు పిలవడం జరుగుతుంది. ఇక నైన్త్ టెన్త్ పరంగా చూసుకుంటే నైన్త్ను సింగిడి వన్ అంటారు, నై టెన్త్ను కనుక చూసుకుంటే సింగిడి టూ అని అంటారు. కాబట్టి ఈ రకంగా టైటిల్స్ పైన కూడా గతంలో ప్రశ్నలు అడిగిండ్రు. మనం మన పరిసరాలు అని ఐదో తరగతికి సంబంధించి టైటిల్ ఏంది అని, దాని తర్వాత ఇంగ్లీష్కి సంబంధించినటువంటి టైటిల్ ఏంది, అవర్ ఇంగ్లీష్ వర్డ్, ఈ రకంగా మనకు అడగడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ప్రతి అంశాన్ని మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక తెలుగు పరంగా చూసుకుంటే చాలా ముఖ్యమైనటువంటి అంశాలు మీకు తెలిసిందే. చివరాఖరులో ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, అదేవిధంగా అట్టలపైన ఉన్నటువంటి ఇలాంటి అంశాల మీద కూడా, అంటే ఘన తెలంగాణను కన్నావురా బాల, మన తెలంగాణ కథ విన్నావురా బాల అనేటువంటిది ఇచ్చేసి ఈ గేయం అనేటువంటిది ఎవరు రాసిండ్రు అని అడగచ్చు. ఈ రకంగా వెలపాటి రామరెడ్డి గారు అయితే రాయడం జరిగింది. ఇలా అట్టల మీద ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి దాని తర్వాత లాస్ట్లో ఉన్నటువంటి అంశాలను ఈ రకంగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే లాస్ట్ పేజెస్లో ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, విశేషాంశాలు అనేటువంటివి అయితే మనకైతే ఇస్తారు. అయితే ఇవి గుర్తుండవు, కవి పరిచయాలు కానీ ఇవి కానీ గుర్తుండవు. కాబట్టి రెగ్యులర్గా మీరు చదవాలి. రెగ్యులర్గా మన యాప్లో కనుక చూసుకుంటే ఇవన్నీ కూడా మీకు హైలైట్ చేసి పెట్టడం జరిగింది. రెగ్యులర్గా ప్రతి సెషన్లో మనం ఎట్లా జరిగినప్పుడు అన్ని క్వశ్చన్స్ అనేటువంటివి ఈ తెలుగు పరంగా లాస్ట్ పేజెస్లో ఉన్నటువంటి అంశాల నుంచి అయితే ప్రతిసారి మూడు నుంచి ఐదు బిట్స్ అనేటువంటి మనం హైలైట్ చేసి పెట్టడం అయితే జరిగింది. వాళ్ళకి సులభంగా వాళ్ళు చదువుకోగలిగినారు. వాటి నుంచి రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి అయితే అడిగిన రావడం అయితే జరిగింది. మన యాప్ యొక్క లింక్ కూడా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా వీటిని మీరు గుర్తుపెట్టుకోవాలంటే రెగ్యులర్గా చదవాలి. రెగ్యులర్గా మనకు కంటిన్యూషన్లో ఉన్నామనుకోండి ఖచ్చితంగా ఇవి ఎందుకు గుర్తుండవండి. వన్ డే అంటే కానీ అటు కానీ అన్నీ చదవాల్సిన అవసరం లేదు. కొంత డిఫరెంట్గా అతివేళ అంటే చాలా, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఆంగికము అంటే అవయవ సంబంధమైంది అని ఇది మనకు సులభంగా తెలిసింది. అలాంటివి కాకుండా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నెక్స్ట్ అంశం ఏరి. ఏరి అంటే మనకు కొంత డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎవరి ఇలాంటి అంశాలని మీరు హైలైట్ చేసుకొని ఈ రకంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకవేళ ఈ రకంగా హైలైట్ చేసుకోండి. నేనైతే ఇట్లా హైలైట్ చేసుకొని స్టార్ మార్కులు అట్లాంటివి పెట్టుకుంటూని ఈ రకంగా మనకు హైలైట్ చేసుకొని పెట్టుకుంటే రెగ్యులర్గా మీరు చదవడం వల్ల కొండ్రా అనగానే దున్నిన సాలు ఇట్లా డైరెక్ట్గా ఆటోమేటిక్గా వచ్చేసేయాలి. ఆన్సర్ను చూసి గుర్తించడం అనేటువంటిది మనకు అవసరం ఉంటుంది. కానీ మీరు చదివేటువంటి ఇప్పుడు టైం ఉన్నది కాబట్టి మీరు చదివిన చదువు ఎట్లుండాలంటే కొండ్రా అనగానే ఆన్సర్ రావాలి, దున్నిన సాలు అనేటువంటిది. అట్లా మీరు చదివే ప్రయత్నం అయితే చేయండి. గహ్వరం ఇది కూడా దీనిపైన కూడా మనకు ప్రశ్న అడిగిండ్రు, కొండ్రా పైన కూడా ప్రశ్న అడిగిండ్రు గుహ అనేటువంటి దానికి సంబంధించి. కాబట్టి ఇందులో ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు అన్ని అంశాలని మనం చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఉపవాచకంలో ఉన్నటువంటి అంశాలను కూడా విస్తార పఠనం చేయండి. ప్రధానమైనటువంటి అంశాలు ఏదో ఒకటి మనకు దొరుకుతుంది, వాటిని ఈ రకంగా అండర్లైన్ చేసుకోండి. ఉపవాచకం నుంచి కూడా ప్రశ్నలు అనేటువంటివి అయితే అడుగుతున్నారు. కవులు, కవి పరిచయాలు, పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి మనకు లోపల ఉన్నటువంటి అంశాలపైన కూడా ప్రశ్నలు అనేటువంటివి అయితే అడుగుతున్నారు. చిత్రాంగుడు, దాని తర్వాత హిరణ్యకము, మందరకము, ఆ లెసన్లో ఉన్నటువంటి మనకు ఆ కథ పైన కూడా మనకైతే ఆ పాత్రలపైన కూడా ప్రశ్నలు అనేటువంటివి అడిగింది. కాబట్టి లెసన్లో వెనకాల ఉన్నటువంటి గ్రామర్ అంశాలతో పాటు ఖచ్చితంగా మనము ఆ గ్రామర్ అంశాలతో పాటు ఈ పదజాలానికి సంబంధించిన అంశాలపైన కూడా మనం ఖచ్చితంగా ఫోకస్ చేస్తే తెలుగులో మనకి ఇక్కడ డిఎస్సి పరంగా చూసుకుంటే పద్దెనిమిది క్వశ్చన్లు అనేటువంటివి అయితే వస్తాయి. పద్దెనిమిదికి పద్దెనిమిది క్వశ్చన్లు మీరు ఆన్సర్ చేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ రకంగా రెగ్యులర్గా మీకు వీడియోస్ అనేటువంటివి అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ తెలుగు పరంగా ఈ టైటిల్కి సంబంధించి ఇండెక్స్ పేజ్ కూడా చాలా ముఖ్యమైనది, క్లియర్గా ఉంటుంది. ఏ పాఠము, రచయిత ఎవరు, దాని ఇతివృత్తం ఏంటి, దాని యొక్క ప్రక్రియ ఏంటి, ఇవన్నీ మనకు రెగ్యులర్గా చదువుతూనే గుర్తుపెట్టుకుంటాయి, కొన్ని గుర్తుంటాయి. ఎందుకంటే గుర్తు పెట్టుకునేటువంటివి ఉంటాయి, కొన్ని అవగాహనతో నేర్చుకునేటువంటివి ఉంటాయి. కాబట్టి ఇవి రెగ్యులర్గా గుర్తుంచుకునేటువంటి అంశాలు, జ్ఞానానికి సంబంధించినటువంటి అంశాలు రెగ్యులర్గా రిపీటెడ్గా మనకు చదివితేనే గుర్తుంటాయి. కాబట్టి ఆ రకంగా కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు, కొంతమందికి మ్యాథ్స్ ఇబ్బంది ఉంటుంది, మ్యాథ్స్ రెగ్యులర్గా చదవండి. ఇంగ్లీష్ ఇబ్బంది ఉంటుంది, ఇంగ్లీష్ రెగ్యులర్గా చదవండి. ఆ రెగ్యులర్గా చదివితే మన మీద ఉన్నటువంటి ఫోబియా అనేటువంటిది పోతుంది. ఇలాంటి గుర్తుపెట్టుకునేటువంటి అంశాలు మీరు రెగ్యులర్గా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా ఈరోజు వీడియోలో మనం తెలుసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక రెగ్యులర్గా ఈ రకమైనటువంటి వీడియోస్ అనేటువంటి మీకు అందుతానే ఉంటాయి. మీ యొక్క ప్రిపరేషన్లో మన ఛానల్ అనేటువంటిది ఎల్లప్పుడూ తోడుండనే ఉంటుంది. ఖచ్చితంగా మీకు కూడా ఇది ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్ అండి.